నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయ గోశాల నుంచి వచ్చే పాలను భక్తులకిచ్చే కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చిన్నపిల్లలు, వృద్ధులను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమం ప్రారంభించామన్న ఎమ్మెల్యే. srikalahasti లో కరోనా వైరస్ వ్యాక్సిన్ వేయడానికి రంగం సిద్ధం చేస్తున్న అధికారులు. ఈరోజు మూడు చోట్ల డ్రై రన్ నిర్వహించి లోపాలు గుర్తించిన వైద్యులు. srikalahasti లో పాటలు వార్డు సచివాలయంలో ఆకస్మిక తనిఖీ చేసిన రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ మల్లికార్జున్ పలు రికార్డులు పరిశీలించి అధికారులకు సూచనలు చేసిన గ్రామ వార్డు సచివాలయాల డిప్యూటీ డైరెక్టర్. పురపాలక పాఠశాలలో విద్యార్థులు ఉపాధ్యాయులకి ఇకపై కేంబ్రిడ్జ్ ద్వారా బోధన. ఇంగ్లీష్ భాషా సామర్థ్యాలు పెంచేందుకు కేంబ్రిడ్జ్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్న ఏపీ సర్కార్. srikalahasti ఆలయ గోశాల నుంచి వచ్చే పాలను భక్తులకిచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. దేశ విదేశాల నుంచి srikalahasti ఆలయానికి వచ్చే చంటి పిల్లలు, వృద్ధులను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నారు ఎమ్మెల్యే. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చే వృద్ధులు, చిన్నపిల్లలకు ఉచిత పాల పంపిణీ చేసే కార్యక్రమం ప్రారంభించారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. దేశ విదేశాల నుంచి srikalahasti వచ్చే భక్తుల కోసం ఉచిత పాల పంపిణీ చేపట్టాలని గత కొన్ని రోజులుగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఆలయ ఈవో పెద్దిరాజు ఈరోజు అధికారికంగా ప్రారంభించారు. దేవస్థాన పరిధిలో గోశాల నుంచి వచ్చే పాలను ఈ కార్యక్రమానికి వినియోగించేలా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చిన్నపిల్లలు, వృద్ధులను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం ప్రారంభించారు srikalahasti ఆలయ అధికారులు. రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయం చుట్టూ సీసీ కెమెరాలు పటిష్టం చేయడంతో పాటు భద్రత పెంచుతున్నారు ఆలయ అధికారులు.
గోశాల అభివృద్ధి చేస్తే ఏ temple అయినా కూడా ప్రశాంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళా మంచి ఆలోచనతో పిల్లలు, చిన్న పిల్లలకైతే పాలు చాలా అవసరం. అందువల్ల పిల్లలకి, ఏజ్ అయిన వాళ్ళకి ఈరోజు ఫ్రీగా పాలు దాదాపు మన దగ్గర గోశాలలో తీసిన దాదాపు వంద లీటర్లు, అంటే దాదాపు ఒక పదహైదు వందల మంది, రెండు వేల ఐదు వందల మంది దాకా పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది.
కరోనా వైరస్ వ్యాక్సిన్ ప్రక్రియకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే వ్యాక్సిన్ అందుబాటులోకి రావడంతో దశల వారీగా వ్యాక్సిన్ వేసే ప్రక్రియకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో ఈరోజు srikalahasti లో మూడు చోట్ల డ్రై రన్ నిర్వహించారు. వీటిలో లోపాలు గుర్తించి పూర్తిస్థాయి వ్యాక్సినేషన్ ప్రక్రియకు ఏర్పాట్లు చేయాలని అధికారులు భావిస్తున్నారు.
కరోనా వైరస్ మహమ్మారిని ఎదుర్కొనేందుకు ప్రభుత్వం తీసుకొస్తున్న వ్యాక్సిన్ను ప్రజలకు అందజేసేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలనే అంశంపై srikalahasti ప్రభుత్వాసుపత్రిలో వైద్య సిబ్బందితో డ్రై రన్ నిర్వహించారు వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లు. సిబ్బందితో సమావేశమై వ్యాక్సిన్ పంపిణీకి చేపట్టాల్సిన చర్యలపై డ్రై రన్ చేపట్టారు అధికారులు. వ్యాక్సిన్ పంపిణీకి వైద్య సిబ్బందితో పాటు ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలను వినియోగించుకున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ అందించే విధంగా సమర్థవంతంగా చర్యలు చేపట్టాలని నిర్ణయించారు srikalahasti అధికారులు. ఈ నేపథ్యంలో వ్యాక్సిన్ డ్రై రన్ పట్టణంలో మూడు చోట్ల నిర్వహించారు. Srikalahasti ఏరియా హాస్పిటల్, గజేంద్రనగర్, బియ్యంపల్లిలో మ్యాక్స్ సెంటర్ నందు నిర్ణయించారు. వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ చంద్రమోహన్ మాట్లాడుతూ వ్యాక్సిన్ పంపిణీపై పటిష్ట చర్యలు చేపడుతున్నామని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మూడు విడతలుగా వ్యాక్సిన్ పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు. వ్యాక్సిన్ తీసుకునే వారికి తగు జాగ్రత్తలు పాటిస్తూ వ్యాక్సిన్ అందిస్తామని తెలిపారు.
srikalahasti పట్టణంలో మనం మూడు చోట్ల dry run vaccination dry run జరుపుతున్నాము. ఒకటి srikalahasti గవర్నమెంట్ హాస్పిటల్లో, రెండు వచ్చి గజేంద్ర మ్యాక్స్ సెంటర్లో, మూడో ప్లేసు భాస్కర్పేట మ్యాక్స్ సెంటర్లో. మనము ఏరియా హాస్పిటల్లో ప్రజెంట్ మనం చూస్తున్నాము. మనం ఎంట్రన్స్లో మహిళా పోలీసు ఉమెన్ ప్రొటెక్షన్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, ఈ రోజు వేయవలసిన వ్యాక్సినేషన్ లిస్టు. ఆ లిస్టు చూసుకొని వాళ్ళ లోపలికి ఎంటర్ చేపిస్తారు. ఆ లోపల వచ్చి మనకు ఆశ అక్కడ టెంపరేచర్ చెక్ చేసి శానిటైజర్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు వెయిటింగ్ హాల్లో తీసుకెళ్తాము. వెయిటింగ్ హాల్లో మనకి వ్యాక్సినేటర్ ఆఫీసర్ టూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఆన్లైన్లో చెక్ చేసి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఉన్నారు దాంట్లో నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళకి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మళ్ళీ తిరిగి ఎంటర్ చేసి తర్వాత అక్కడి నుంచి వాళ్ళు వ్యాక్సినేషన్ రూమ్లో తీసుకెళ్తాము. వ్యాక్సినేషన్ రూమ్లో ట్రైన్డ్ స్టాఫ్ నర్స్ కానీ ఏఎన్ఎం కానీ ఉంటారు. వాళ్ళు అక్కడ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది.
మరికొన్ని రోజుల్లో ధనుర్మాసం ముగియనున్న నేపథ్యంలో srikalahasti నల్లగంగమ్మ గుడిలో కోటి దీపోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానికులు పాల్గొని దీపాలు వెలిగించి అమ్మవారిని వేడుకున్నారు. ధనుర్మాసం అత్యంత పవిత్ర మాసంగా భక్తులు భావిస్తారు. ఈ మాసంలో నియమ నిష్టలతో వ్రతం చేస్తే కోరిన అభీష్టాలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలోనే srikalahasti బహదూర్పేటలో నల్లగంగమ్మ ఆలయంలో కోటి దీపోత్సవం నిర్వహించారు. టీటీడీ పాలక మండలి సభ్యులు పోతుల రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని నేతి దీపాలు భక్తి శ్రద్ధలతో వెలిగించారు పలువురు మహిళలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రక్ష కవచ దారాలు, అక్షింతలు అందించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులతో పాటు కంట రమేష్, పోలకిష్టయ్య పాల్గొన్నారు. సిక్స్ సచివాలయాల రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ మల్లికార్జున్ srikalahasti పట్టణంలో సచివాలయాలు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజలు చేసిన ఫిర్యాదులు, వాటి పరిష్కారాల గురించి ఆయన సిబ్బందిని ఆరా తీశారు. సచివాలయాల విభాగం డిప్యూటీ డైరెక్టర్ మల్లికార్జున srikalahasti పట్టణంలో పలు సచివాలయాలు తనిఖీ చేయడం జరిగింది. విజయవాడ నుంచి వచ్చిన ఆయన సచివాలయం సిబ్బందితో చర్చించారు. వారి పనితీరు పరిశీలించారు. అంతేకాకుండా ప్రజలు చేసిన ఫిర్యాదులపై తీసుకుంటున్న చర్యల గురించి ప్రశ్నించారు. పలు రికార్డులు తనిఖీ చేశారు. సచివాలయం ద్వారా ప్రజలకు అందుతున్న సేవల గురించి వివరాలు అడిగారు. వార్డుల్లో అభివృద్ధి పనులు పరిశీలించడంతో పాటు పన్నుల వసూలు కూడా వేగవంతం చేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందే విధంగా మెరుగైన సేవలు అందించాలని, ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలని హెచ్చరించారు డిప్యూటీ డైరెక్టర్. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ అధికారులు, సిబ్బంది కూడా పాల్గొన్నారు.
srikalahasti పట్టణంలో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల భవితవ్యం అయోమయంలో పడింది. గత ఏడాది పూర్తిగా అడ్మిషన్ లేవు. ఈసారి ఎంసెట్ కౌన్సిలింగ్లో నలభై మంది విద్యార్థులు చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. అయితే రద్దు చేయాలని దేవస్థానం అధికారులు ఒత్తిడి చేస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్కిట్ పేరుతో ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభమైంది. అద్దె భవనంలో ప్రారంభమైన కళాశాల సొంత భవనాలు నిర్మించుకుంది. యాభై ఎకరాల స్థలం సేకరించింది. అయితే వివిధ కారణాలతో కళాశాలకు అడ్మిషన్లు తగ్గిపోయాయి. అధికారులు పూర్తిగా చేతులెత్తేయడంతో గత ఏడాది అడ్మిషన్లు జరగలేదు. ఈ ఏడాది అడ్మిషన్లు జరిపేందుకు ఉన్నతాధికారులు అనుమతించారు. ఇప్పటి వరకు నలభై మంది విద్యార్థులు కళాశాలలో చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. ముప్పై మంది కంప్యూటర్ సైన్స్ కోర్సులో చేరేందుకు నిర్ణయించుకున్నారు. అయితే అడ్మిషన్ రద్దు చేయాలని దేవస్థాన యువ ప్రిన్సిపాల్ ఆదేశించినట్టుగా సమాచారం. Convener quota, management quota, N R I కోటాకు సంబంధించిన అడ్మిషన్లు జరుపుకోవాలని ప్రిన్సిపాల్ విద్యార్థులకు సమాచారం ఇచ్చారు. అంతేకాకుండా ఎంసెట్లో క్వాలిఫై అయినా కాకపోయినా కళాశాల అధికారులను సంప్రదించి అడ్మిషన్ తీసుకోవాలని సూచించారు. దీంతో నలభై మంది విద్యార్థులు కళాశాలలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. ఈ సమయంలో అడ్మిషన్లు రద్దు చేయాలని చెప్పడంతో అయోమయ స్థితి ఏర్పడింది. కళాశాలకు పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్టు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పదే పదే ప్రకటిస్తున్నారు. గతంలో ఉన్న నాయకులు పట్టించుకోకపోవడం వల్ల కళాశాలకి ఈ పరిస్థితి ఏర్పడిందని అడ్మిషన్లు జరపడానికి చర్యలు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. అయితే అధికారులు అడ్మిషన్లకు విముఖంగా ఉన్నారు. ఏర్పేడు మండలం చింతలపాలెం రైతులు భూ వివాదంపై ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టి నిరసన తెలిపారు. భూములకు సంబంధించి అన్ని రికార్డులు సక్రమంగా ఉన్న పంటలు సాగు చేసేందుకు షికారీలు అడ్డుపడుతున్నారని, దీనిపై అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు రైతులు. ఏర్పేడు మండలం చింతలపాలెం పంచాయతీలో మరాఠీపురం భూ వివాదం ఈరోజు మరో మలుపు తిరిగింది. మూడు నెలలకు పైగా వివాదం జరుగుతోంది. షికారీలు తమ భూములు అమ్మేశారని, వాటిని కొనుగోలు చేసి సాగు చేస్తున్నామని, పాస్బుక్లు కూడా ఉన్నాయని రైతులు ఈరోజు ధర్నాకు దిగారు. మండల కేంద్రమైన ఏర్పేడులో తహసీల్దార్ ఆఫీస్ వద్ద నిరసన తెలిపారు. అయితే తహసీల్దార్ అందుబాటులో లేకపోవడంతో సాయంత్రం వరకు ఆఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. గతంలోని ఒక ఎమ్మెల్యే ముప్పై రెండు షికారీ కుటుంబాలకు అరవై ఆరు ఎకరాలు కేటాయించారని, మిగిలిన భూములు సాగు చేస్తున్నామని రైతులు తెలిపారు. అయితే ఈ సీజన్లో పంటలు పెట్టకుండా అడ్డుపడుతున్నారని, వారిపై కేసులు నమోదు చేసి ఇబ్బంది పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పాస్ పుస్తకాలు తమ పేర్లతో ఉన్నాయని రెవెన్యూ అధికారులు రికార్డులు పరిశీలించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రైతుల నిరసన విరమించేందుకు రెవెన్యూ సిబ్బంది ప్రయత్నించారు. అయితే తహసీల్దార్ ఆఫీసుకు వచ్చే వరకు నిరసన కొనసాగిస్తామని రైతులు స్పష్టం చేశారు.
ఎస్వి నాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ షికారీలందరూ వచ్చి ఆయన్ని గట్టిగా పడితే రైతుల్ని ఆయన అందరూ ఎమ్మెల్యేగా మేము ఆయన్ని కాదనలేక ముప్పై రెండు కుటుంబాలకి అరవై ఆరు ఎకరాలు ఇచ్చేయమన్నారు. అదే ప్రకారంగా మేము ఇచ్చేస్తే దాంట్లో ఈ పరసనాథు పదిహేను ఎకరాలు ఒక్కడే పట్టా చేసుకుని ఒకటిన్నర లక్ష రెండు లక్షలతో ఆ విధంగా అమ్ముకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి తర్వాత ఈరోజు మళ్ళా అదే అశోకు, జిగులు, పరసనాథు మాకు ఇంకా భూములు కావాలని తొందరగా వచ్చి ఈ సంవత్సరం ఈ కారు పైరు పెట్టనీయకుండా చేసి మూర్ఛతో వచ్చి వాడు చనిపోతే, గుంటలో పడి చనిపోతే ఈ యొక్క రమణయ్య, ఈ సుబ్రహ్మణ్యం, జగన్నాథం అనేవాళ్ళే మొట్టమొదట చంపేసిందని మమ్మల్ని ముగ్గురిని ముద్దాయిలు చేసి ఇరవై ఏడు మందిని ముద్దాయిలు చేసి జైలుకు పంపించినారు. పోతే.
srikalahasti పట్టణంలో వార్డు సంక్షేమ కార్యదర్శికి ఈరోజు శిక్షణ కార్యక్రమం జరిగింది. స్కిట్ కళాశాలలో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఈ కార్యక్రమం పరిశీలించారు. srikalahasti మున్సిపాలిటీ పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న సంక్షేమ కార్యదర్శులకు ఈరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వార్డుల సచివాలయం పరిధిలో భవనాల పరిస్థితులపై కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయా వార్డు పరిధిలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, గురుకుల పాఠశాలల వివరాలు, ఫోన్ నెంబర్లు సేకరించారని తెలిపారు. అధికారులకు ఎప్పుడు ఏ సమాచారం కావాలన్నా అందించే విధంగా ఏర్పాటు చేసుకోవాలన్నారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఈ కార్యక్రమం పరిశీలించారు. ఏఈ సాయి సింధు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. కారుబాబా పదమూడవ ఉరుసు మహోత్సవం రేణిగుంటలో ఘనంగా జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారో తెలియని కారుబాబా రేణిగుంట రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో సంచరించేవారు. ఈయన్ను పూజించిన స్థానికుల్లో చాలామంది ఉన్నత స్థాయికి ఎదిగారు. ఈ నేపథ్యంలోనే కారుబాబా పదమూడవ ఉరుసు మహోత్సవంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమారుడు, కుమార్తె పాల్గొన్నారు. రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో కారుబాబా పదమూడవ ఉరుసు మహోత్సవం గురువైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి, తనయుడు బియ్యపు ఆకర్ష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే కుమార్తె, కుమారుడికి స్వాగతం పలికారు. ఉరుసు నిర్వాహకులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కారుబాబా రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలో జీప్ స్టాండ్లోకి వచ్చిన నాటి నుంచి స్టాండ్లోనే ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందారని, అదేవిధంగా ఆయన నమ్ముకుని పూజించిన ప్రతి ఒక్కరూ దినదినాభివృద్ధి చెందుతున్నారని చెప్పారు. పదమూడేళ్లుగా ఈ ఉరుసు మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ తిరుమల రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ అత్తూరు హరి, ఉరుసు నిర్వాహకులు మెస్బాబు, షఫీ, ఉల్లా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో పానగల్ ప్రాంతంలో ఉన్న ఒక మద్యం దుకాణం కారణంగా స్థానికులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. దుకాణానికి సమీపంలోనే మద్యం తాగుతుండటంతో వివాదాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం దుకాణాలు నడుస్తున్నాయి. దుకాణాల వద్ద ఎవరూ మద్యం తాగకుండా ఎక్సైజ్ పోలీసు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే పట్టణంలో పానగల్లో ఉన్న ఓ దుకాణం వద్ద మందుబాబులు అక్కడే తిష్టవేస్తున్నారు. మద్యం తాగి గొడవలు పడుతున్నారు. దీంతో స్థానికులకు ఇబ్బందిగా మారింది. దీనిపై పలుసార్లు దుకాణంలో పనిచేస్తున్న సిబ్బందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు అంటున్నారు. దుకాణం వద్ద మద్యం తాగకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. సీఎం జగన్ ఆధ్వర్యంలో ఎంఓయూ కుదుర్చుకున్నారు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ ప్రముఖులు. కొత్త ఒప్పందం మేరకు ఇకపై ఇంగ్లీష్ భాష నైపుణ్యం పెంపొందించే చర్యల్లో భాగంగా మున్సిపల్ శాఖ పరిధిలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నేరుగా శిక్షణ అందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక పాఠశాలలో విద్యార్థుల ఉపాధ్యాయులకు ఆంగ్ల భాషలో నైపుణ్యం పెంపొందించేందుకు ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ఇందులో భాగంగా క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ సమక్షంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రతినిధులతో మున్సిపల్ శాఖ అధికారులు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ స్కూల్స్లో పనిచేస్తున్న పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులకు ఆంగ్ల భాషా నైపుణ్యం పెంపొందించే విధంగా శిక్షణ ఇవ్వనున్నారు. నగరపాలక సంస్థ మున్సిపాలిటీల పరిధిలో పేద మధ్యతరగతి కుటుంబాల ఇంటి స్థలాలపై సీఎం జగన్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సీఎం అధ్యక్షతన సాగిన సమావేశానికి మంత్రి బొత్స సత్యనారాయణతో పాటు చీఫ్ సెక్రటరీ ఆదిత్యనాథ్ దాస్, పలువురు మున్సిపల్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
పట్టణ నగరాల్లో మధ్యతరగతి ప్రజలకు సొంత ఇంటికలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు C M Jaganmohan Reddy. Tadepalli C M camp office వేదికగా మున్సిపల్ శాఖ అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం జరిపారు. ఈ సమావేశానికి మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, చీఫ్ సెక్రటరీ ఆదిత్యనాథ్ దాస్తో పాటు పలువురు రాష్ట్ర స్థాయి మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు పట్టాలిస్తున్న నేపథ్యంలో మున్సిపాలిటీ, నగరపాలక సంస్థలు చేపట్టాల్సిన పనులపై సీఎం సమీక్ష చేశారు. పట్టణాలు, నగరాల్లో వైఎస్ఆర్ హయాంలో రాజీవ్ స్వగృహ పేరిట గతంలో ఒక కార్యక్రమం జరిగేదని, మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలకు ప్లాట్లు ఇవ్వాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశమన్నారు సీఎం. ఈ నేపథ్యంలో తమ ప్రభుత్వం కూడా పట్టణ పేదలకు సొంత ఇల్లు ఇచ్చేందుకు నడుం బిగుస్తుందన్నారు సీఎం. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లకు బదులు వివాదాలు లేని విధంగా క్లియర్ టైటిల్తో తక్కువ ధరకే ప్లాట్లు ఇవ్వాలని తమ ప్రభుత్వ ఆలోచన అన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వమే లేఅవుట్లు అభివృద్ధి చేసి ప్లాట్లు తయారు చేసి లబ్ధిదారులకు కేటాయిస్తోందని, ప్రైవేట్ వ్యక్తుల వద్ద స్థలాలు కొనుక్కుంటున్న వారికి అనేక ఆందోళనలు ఉన్నాయన్నారు సీఎం జగన్. పట్టణాలు, నగరాల్లోనే దాదాపు పదహారు వేలకు పైగా లేఅవుట్స్ వచ్చాయని, రాష్ట్రంలో పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలుంటే మరో పదిహేడు వేల కాలనీలు కడుతున్నామన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. గత నాలుగు రోజుల పాటు tirupati వేదికగా జరిగిన పోలీస్ డ్యూటీ మీట్ కార్యక్రమం ఘనంగా ముగిసింది. చివరి రోజు కార్యక్రమానికి రాష్ట్ర హోంమంత్రి మేకతోటి సుచరితతో పాటు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. గత నాలుగు రోజులుగా జరిగిన కార్యక్రమాలు హోంమంత్రి వివరించిన పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కార్యక్రమంలో ప్రతిభ చూపిన పలువురికి ప్రశంసా పత్రాలు మంత్రి చేతుల మీదుగా ఇప్పించారు. రాష్ట్ర విభజన తర్వాత tirupati వేదికగా జరిగిన మొట్టమొదటి పోలీస్ డ్యూటీ మీట్ కార్యక్రమం గత నాలుగు రోజులుగా అత్యంత వైభవంగా జరిగింది. ఏపీ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పదమూడు జిల్లాల నుంచి పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్యంగా పోలీస్ శాఖ చేపడుతున్న వివిధ ఆపరేషన్లు, కార్యక్రమాలు, ఇతివృత్తాలు ఈ ప్రదర్శనలో చోటు కల్పించడం పలువురిని ఆకట్టుకున్నాయి. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉన్న బ్లాక్ కమాండర్స్, ఆక్టోపస్, వివిధ బెటాలియన్ల సాహసోపేత ప్రదర్శనలు tirupati వాసులను కట్టిపడేశాయి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు పోలీస్ శాఖకు సంబంధించిన సమీక్షా సమావేశాలు, స్థితిగతులు అధ్యయనం చాలా ఉపయోగపడ్డాయి. ఇక పోలీస్ డ్యూటీ మీట్లో భాగంగా దేశంలో ప్రఖ్యాతిగాంచిన వివిధ సంస్థలతో పోలీస్ శాఖ ప్రత్యేక అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది. మారుతున్న ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా ఏపీ పోలీస్ శాఖలో తీసుకురావాల్సిన మార్పుల కోసం ఇలాంటి ఒప్పందాలు చేసుకున్నామని పోలీస్ ఉన్నతాధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో చివరి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంమంత్రి Mekathoti Sucharitha, T T D chairman Y V Subbareddy పాల్గొన్నారు. ఏపీలో పదమూడు జిల్లాల నుంచి వచ్చిన పోలీస్ డ్యూటీ మీట్లో క్రీడలు, క్విజ్ పోటీల్లో పాల్గొని గెలుపొందిన విజేతలకు బహుమతులు హోంమంత్రి అందించారు. ఇగ్నైట్ అంటే స్ఫూర్తి రగిలించేదని హోంమంత్రి పోలీసుల ప్రతిభను వెలికి తీసేందుకే పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించినట్టు తెలిపారు. Interoperable criminal justice system అమల్లోకి రావాలని, పోలీస్, జైలు, కోర్టుల వ్యవస్థలు సాంకేతికంగా అనుసంధానం మార్పు చెందాల్సిన అవసరం ఉందన్నారు. గతంతో పోలిస్తే నేరాల సంఖ్య పదిహేను శాతం తగ్గాయన్న మంత్రి ప్రస్తుతం ప్రభుత్వం విచారణ పూర్తి చేసి యాభై ఎనిమిది రోజుల్లో ఛార్జ్షీట్ నమోదు చేస్తోందని చెప్పారు. దిశ పోలీస్ స్టేషన్లకు ఐఎస్ఓ గుర్తింపు రావడం గర్వకారణంగా ఉందని, ఎనభై ఏడు సేవలను పోలీస్ సేవా యాప్తో అనుసంధానం చేస్తామన్నారు హోంమంత్రి మేకతోటి సుచరిత.
పోలీసు వ్యవస్థ అంటే ఈరోజు ఒక సమాజానికి శాంతి, భద్రత వారి యొక్క అన్ని విధాలుగా పరిరక్షించేటువంటి ఒక గొప్ప వ్యవస్థ. ఈరోజు పోలీస్ వ్యవస్థ లేనిదే ఎవరం కూడా సమాజంలో, ఇందాక మన భరత్ గారు చెప్పినట్లు ఒక్కరోజు పోలీసులందరూ సెలవు తీసుకుంటే ఈరోజు మన సొసైటీ ఏమవుతుంది అన్నది మనం ఆలోచించుకునేటువంటి పరిస్థితి. మరి అలాంటిది ఈరోజు నేరాలు అదుపు చేయడానికి కావాల్సినటువంటి ఫింగర్ ప్రింటింగ్, ఫోరెన్సిక్ సైన్స్, పరిశోధన, కంప్యూటర్లో అవగాహన పెంచుకోవడం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం.
బీజేపీ నేతలపై ఫైర్ అయ్యారు హోంమంత్రి మేకతోటి సుచరిత. బీజేపీ నేతలపై దాడులు చేయించాల్సిన అవసరం తమకు లేదన్నారు ఆమె. చలో రామతీర్థం పేరుతో అనవసరంగా ప్రతిపక్ష పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయని, రాజకీయ ఉనికిని కాపాడుకునేందుకు కొన్ని పార్టీలు ప్రయత్నిస్తున్నాయని మండిపడ్డారు హోంమంత్రి. దేవాలయాల ఘటనకు సంబంధించి విచారణ నిష్పక్షపాతంగా జరుగుతోందని, ఈ ఘటన వెనుక ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలిపారు హోంమంత్రి మేకతోటి సుచరిత.
కొన్ని వర్గాల వారు మతాలను, కులాలను రెచ్చగొట్టి మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ పాలన నుండి ప్రజలను డైవర్ట్ చేయాలని చెప్పేసి రకరకాల కారణాలు చెప్తూ ఈరోజు చూపిస్తూ ఈరోజు గుడుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి వరుస క్రమంలో. అవన్నీ కూడా వెనుక ఎవరైతే కుట్రలు దీనికి పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠినంగా కూడా శిక్షించడం జరుగుతుంది.
నిత్యం ఏదో ఒక వివాదంలో ఉండే హతీరాంజీ మఠం మరోసారి వార్తల్లోకి ఎక్కింది. ఇటీవల తిరుమల హతీరాంజీ మఠం ఆలయంలో చోరీకి గురైన హారం విషయంపై విచారణ జరుగుతున్న సందర్భంలో మఠంలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే ఓ వ్యక్తి బ్లేడ్తో గొంతు కోసుకుని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. ఈ ఘటనతో మఠం అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. హతీరాంజీ మఠంలో సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్న ఓ ఉద్యోగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. tirupati కి చెందిన రాజు అనే వ్యక్తి హతీరాంజీ మఠంలో సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నాడు. తిరుమల జపాలి హనుమాన్ ఆలయంలో ఇటీవల మాయమైన నూట ఎనిమిది గ్రాముల బంగారం హారం విషయంపై మఠం అధికారులు రాజుపై అనుమానం పెట్టుకున్నారు. ఈ మేరకు ఇతనిపై పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. ఇప్పటికే రెండు సార్లు బంగారు హారం విషయంపై రాజును పోలీసులు విచారించారు. తాజాగా మరోసారి ఇదే విషయంపై విచారించేందుకు పోలీసులు మఠం అధికారులు సెక్యూరిటీ రాజును పిలిపించారు. అక్కడికి వెళ్ళిన రాజు ఆ విషయం తెలుసుకుని ఇప్పుడే రూమ్కి వెళ్ళి వస్తానని బయటకు వచ్చి మనస్తాపంతో అక్కడే ఉన్న బ్లేడుతో గొంతు కోసుకుని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. తీవ్ర రక్తస్రావంతో అతని సహోద్యోగులు గమనించి అధికారులకు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడ చేరుకుని రక్తగాయాలైన రాజును చికిత్స కోసం రుయా ఆసుపత్రికి తరలించారు. ఆత్మహత్యకు పాల్పడ్డ ఉద్యోగి చేతిలో నా చావుకు కారణం హతీరాం మఠం అర్జున్ దాస్ మహంత్ మిశ్రా ఇద్దరు అని, నాకు బంగారు డాలర్తో ఏ సంబంధం లేదంటూ లేఖ రాయటం గమనార్హం. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం నారాయణస్వామి దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆలయ మర్యాదల ప్రకారం డిప్యూటీ సీఎంకు స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, విజయవాడలో చంద్రబాబు కూల్చిన తొమ్మిది ఆలయాలు పునర్నిర్మించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. హిందువులకు మేలు చేసే పార్టీ అంటే అది వైసీపీ పార్టీ అని, అధికారం కోసం ప్రతిపక్షంలో ఉన్నవారు కుల మత ద్వేషాలు రెచ్చగొడుతున్నారన్నారు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి.
తిరుమల శ్రీవారిని రోజు రాజమండ్రి ఎంపీ భరత్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ రామ సమయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆయన ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని, కరోనా మహమ్మారి నుంచి యావత్ ప్రజలను రక్షించమని స్వామిని కోరామన్నారు భరత్. ముప్పై ఒక్క లక్షల డెబ్బై వేల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తున్న ఘనత వైసీపీ పార్టీకే దక్కుతుందని, చంద్రబాబు మత రాజకీయాలతో అందరినీ ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. చంద్రబాబు అధికారంలో ఉన్న సమయంలో తిరుమలలో వెయ్యి కాళ్ల మండపం కూల్చారని, విజయవాడ దుర్గమ్మ ఆలయానికి డెబ్బై కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తున్నామన్నారు ఎంపీ భరత్. అంధ విద్యార్థులకు ప్రతి ఏటా తిరుమల శ్రీవారి ఆలయానికి తీసుకువెళ్లడంతో పాటుగా వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. తిరుచానూరులో నవజీవన్ ట్రస్ట్ను సందర్శించిన ఆయన పలువురు అంధ విద్యార్థులకు నూతన దుస్తులు పంపిణీ చేసి వారిలో దాక్కున్న సృజనాత్మకత చూసి అబ్బురపడ్డారు. తిరుచానూరులో నవజీవన్ ట్రస్ట్ను సందర్శించారు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలు పురస్కరించుకుని టీటీడీ చైర్మన్ దంపతులు నవజీవన్లో విద్యార్థులకు, వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు. గత పదిహేనేళ్లుగా నవజీవన్లో అంధ విద్యార్థులకు తమ సొంత నిధులతో అవసరమయ్యే పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు వైవి సుబ్బారెడ్డి తెలిపారు. ప్రతి ఏటా నవజీవన్లోని పలువురు విద్యార్థులకు తిరుమల శ్రీవారి దర్శనం చేయిస్తామని, ట్రస్ట్లో ప్రతిభ ఉన్న చిన్నారులకు తిరుమలలో నాద నీరాజనం కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇస్తామన్నారు టీటీడీ చైర్మన్. పేదవారికి అవసరమయ్యే కంటి శస్త్రచికిత్సలకు తన వంతుగా యాభై వేల ఆర్థిక సహకారం అందిస్తామన్న ఆయన గత నలభై రెండేళ్లుగా ఎందరో చూపులేని వారిని, అనాథలను హక్కును చేర్చుకుని సేవలందిస్తున్న ట్రస్ట్ నిర్వాహకులను ప్రశంసించారు. అనంతరం విద్యార్థులకు దుస్తులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నవజీవన్ కార్యదర్శి శ్రీనివాసన్ తదితరులు పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయ గోశాల నుంచి వచ్చే పాలను భక్తులకిచ్చే కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చిన్నపిల్లలు, వృద్ధులను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమం ప్రారంభించామన్న ఎమ్మెల్యే. srikalahasti లో కరోనా వైరస్ వ్యాక్సిన్ వేయడానికి రంగం సిద్ధం చేస్తున్న అధికారులు. ఈరోజు మూడు చోట్ల డ్రై రన్ నిర్వహించి లోపాలు గుర్తించిన వైద్యులు. srikalahasti లో పాటలు వార్డు సచివాలయంలో ఆకస్మిక తనిఖీ చేసిన రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ మల్లికార్జున్ పలు రికార్డులు పరిశీలించి అధికారులకు సూచనలు చేసిన గ్రామ వార్డు సచివాలయాల డిప్యూటీ డైరెక్టర్. పురపాలక పాఠశాలలో విద్యార్థులు ఉపాధ్యాయులకి ఇకపై కేంబ్రిడ్జ్ ద్వారా బోధన. ఇంగ్లీష్ భాషా సామర్థ్యాలు పెంచేందుకు కేంబ్రిడ్జ్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్న ఏపీ సర్కార్. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.